మీరు అంటున్నారు కదా రైతులు అందరూ సంతోషంగా ఉన్నారు, అందరికీ సఫిషియెంట్గా అందింది అని చెప్పేసి. ఎంత యూరియా అవసరం, ఎంత ఎక్స్టెంట్ ఉంది, ఎన్ని మెట్రిక్ టన్నులు యూరియా అవసరం అన్నది అసలు ఏమైనా అవగాహన ఉందా ఎమ్మెల్యేకి? అడుగుతున్నాను. జిఎంఎల్స్ మండలం తీసుకుందాం, 15,000 ఎకరాల ఎక్స్టెంట్, దగ్గర దగ్గరగా సుమారుగా 2600 మెట్రిక్ టన్నులు యూరియా అవసరం. అటువంటిది 1200 మెట్రిక్ టన్నులకి మేము పెడితే 800 మెట్రిక్ టన్నులు వచ్చింది. 800లో దగ్గర దగ్గరగా 600 మెట్రిక్ టన్నుల నుంచి అంతా 70-80% ఇచ్చేసామని చెప్తున్నారు. అంటే మీ లెక్కల ప్రకారం సఫిషియెంట్గా ఎరువులు గనక యూరియా గనక రైతులకు అందితే ఒక ఎకరా ఉన్న రైతుకు ఒక బస్తా వచ్చి ఉండాలి కదా. అంటే మీరు సఫిషియెంట్గా అందేసింది, రైతులు ఆనందంగా ఉన్నారని చెప్పారు కాబట్టి అడుగుతున్నాం. ఖచ్చితంగా ఒక ఎకరా ఉన్న రైతుకు ఒక బస్తా రావాలి, 10 ఎకరాలు ఉంటే 10 బస్తాలు రావాలి, 5 ఎకరాలు ఉంటే 5 బస్తాలు రావాలి. పోనీ అర బస్తా లెక్కేసుకున్నా 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి 5 బస్తాలన్నా రావాలి కదా. ఈరోజు కొన్ని ఊరు పేర్లు మేము చెప్తాం. ఇప్పుడు జిఎంఎల్స్ మండలం తీసుకుందాం. ఇప్పుడు సిక్కబడి ఉంది, సిక్కబడిలోని జి జగన్నాథ నాయుడు గారు 10 ఎకరాలు ఉంది ఆయనకి ఇచ్చిందంతా 2 బస్తాలు. అలాగే తాతబాబు, కే తాతబాబు 6 ఎకరాలు ఉంది, ఇచ్చిందంతా 2 బస్తాలు. జి మోహన్ రావు 12 ఎకరాలు ఉంది, ఇచ్చిందంతా 2 బస్తాలు. కృష్ణమూర్తి 12 ఎకరాలు ఉంది, ఇచ్చిందంతా 2 బస్తాలు. అలాగే లక్ష్మీపురం పరసపాడు పంచాయతీ 5 ఎకరాలు ఉంది తాడేల మన్మథ నాయుడికి, ఇచ్చిందంతా 0. బొబ్బిలి మోహన్ నాయుడు 5 ఎకరాలు 50 సెంట్లు ఉంది, 0. మండల ఉమ 4.5 ఎకరాలు ఉంది, ఇచ్చింది ఒక బస్తా. తాడేల పారినాయుడు 8 ఎకరాలు ఉంది, ఇచ్చింది ఒక బస్తా. అలాగే డంగభద్ర తీసుకుందాం, సాజుబిల్లి పోలినాయుడు 6 ఎకరాలు ఉంది, ఒక బస్తా ఇచ్చారు. మామిడి సరస్వతమ్మ 10 ఎకరాలు ఉంది, 2 బస్తాలు ఇచ్చారు. ఆరిక మురళి 10 ఎకరాలు ఉంటే ఒక బస్తా ఇచ్చారు. అల్లువాడు ఉంది, గొర్రె సీతారాం నాయుడు 10 ఎకరాలు ఉంటే ఒక బస్తా ఇచ్చారు. లోలుకు సింహాచలం 5 ఎకరాలు ఉంటే ఒక బస్తా. యాల సూర్యనారాయణ 8 ఎకరాలు ఉంటే ఒక బస్తా. ఎన్నేల మచ్చి 6 ఎకరాలు ఉంటే ఒక బస్తా. కురుపాం మండలం తీసుకుందాం, గుజ్జువాయి పంచాయతీ 13 మంది రైతులకు సంబంధించి కేస్ స్టడీ తీసుకుంటే 126 ఎకరాలు ఉంటే వాళ్ళకి అందినటువంటి యూరియా బస్తాలు కేవలం 26 బస్తాలు మాత్రమే. ఒక్కొక్క బస్తా 50 కేజీలు, 26 బస్తాలు మాత్రమే అందినాయి. ఒక్కొక్క బస్తా కింద ఇచ్చినా కూడా 126 బస్తాలు ఇవ్వాలా, 26 బస్తాలు ఇచ్చారు. మేము ఓన్లీ కేస్ స్టడీ ఒక 13 మంది రైతులను తీసుకున్నాం. అలాగే గుమ్మలక్ష్మీపురం మండలం తీసుకున్నాం, ఇరిడి పంచాయతీ కడ్రక వెంకట్రావు పాతలిక్కిడి గ్రామం 9 ఎకరాలు ఉంది, 9 ఎకరాల 96 సెంట్లు ఉంది, ఒక్క యూరియా బస్తా కూడా ఇవ్వలేదు. కడ్రక దశమి పాతలిక్కిడి గ్రామం 5 ఎకరాలు ఉంది, ఒక్క యూరియా బస్తా కూడా ఇవ్వలే. ఎప్పిరక గణపతిరావు పాతలిక్కిడి యూరియా ఒక్క బస్తా కూడా ఇవ్వలే, 7 ఎకరాలు ఉంది. అలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కొమరాడ మండలం తీసుకుందాం, పూడేషు అంటే ట్రైబల్ ఏరియా కొండగురి మిన్నారావు 4 ఎకరాలు ఉంది 0, చోడి నాగేశ్వరరావు 3.5 ఎకరాలు ఉంది 0, మండంగి నందుడు 4 ఎకరాలు ఉంది 0, చోడి ముసిరి 2.5 ఎకరాలు ఉంది 0, బిడ్డిక సాదరాం 3 ఎకరాలు ఉంది 0. అందరికీ సఫిషియెంట్గా అందితే చెప్పండి ఇప్పుడు దీనికి ఏమంటారు? అలాగే గరుగుబిల్లి మండలం తీసుకుందాం, నాగూరు వత్స అప్పలనాయుడు 5 ఎకరాలు ఉంది, 2 బస్తాలు ఇచ్చారు. అల్లు సింహాచలం నాయుడు 4 ఎకరాలు ఉంది, 1 బస్తా ఇచ్చారు. సంతోష్పురం అంబటి గౌనాయుడు 20 ఎకరాలు ఉంది, 2 బస్తాలు ఇచ్చారు. అంబటి నారాయణమ్మ 11 ఎకరాలు ఉంది, 2 బస్తాలు ఇచ్చారు. 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి 2 బస్తాలు, 6 ఎకరాలు ఉన్న వాళ్ళకి 1 బస్తా, 8 ఎకరాలు ఉన్న వాళ్ళకి 1 బస్తా. పెద్దూరు లచ్చిపతులు గౌరమ్మ 4 ఎకరాలు ఉంది, ఏమి ఇవ్వలే, ఒక్క బస్తా కూడా ఇవ్వలే. డోకులు అన్నపూర్ణమ్మ 3 ఎకరాలు ఉంది, ఇవ్వలే. డోకులు సింహాచలమ్మ 3 ఎకరాలు ఉంది, పూర్తిగా ఇవ్వలే. వంగాడ తిరుపతిలో 4 ఎకరాలు ఉంది, పూర్తిగా ఇవ్వలేదు. డోకులు సూర్యనారాయణ 4 ఎకరాలు ఉంది, 0. ఇలా చెప్పుకుంటూ పోతే కాన్స్టిట్యుయెన్సీ అంతా ఇన్ని ఉన్నాయి. మీరు సఫిషియెంట్గా పూర్తి స్థాయిలో ఎరువులు రైతులకి అందితే, ఇప్పుడు మేము చెప్పిన డేటా ఏంటి, మేము చెప్పిన పేర్లు ఇప్పుడు వీడియోలో ఉంటాయి కదా, చెక్ చేయండి, మీరు ఇచ్చారేమో. మేము అందుకే ఆ రోజు చెప్పాం, ఆఫీసర్స్ మొత్తం ఇచ్చేసామంటున్నారు, ఆధారాలతో సహా ఆధార్ కార్డులతో సహా వివరాలు మీరు ఆర్బీకేలో పెట్టండి అని మేము అందుకే ఆ రోజు ప్రశ్నించాం, సూటిగా అడిగాం. దానికి సమాధానాలు ఉండవు. ఏదో పైనుంచి మాట్లాడమంటారు కాబట్టి, ఏదో కౌంటర్ ఇవ్వాలి కాబట్టి, ఆవిడ కౌంటర్ ఇచ్చింది నువ్వేమమ్మా కౌంటర్ ఇవ్వమంటే వచ్చి కౌంటర్ ఇవ్వడమే తప్ప ఏముండదు. మేము చెప్పేది అబద్ధాలా, మేము చెప్పేది అవాస్తవాలా, యూరియా కొరత లేదా ఏమి? మీ గెజిట్ పేపరే కదా ఈనాడు, ఇది ఆంధ్రజ్యోతి, ఇది ఆంధ్రజ్యోతి, ఇది ఈనాడు, ఇది ఈనాడు. అంటే ఇది స్టేట్ వైడ్ యూరియా అనేది ఎంత కొరత ఉంది ఏంటి అనేది. మన కాన్స్టిట్యున్సీలో తీసుకుందాం. నియోజకవర్గంలో మీ గెజిట్ పేపరు, ఈనాడు పేపర్ వారు చూడండి ఏం రాశారు, ఎరువుకు కరువు వచ్చింది, ఎరువుకి కరువు వచ్చింది. ఇది కూడా మేమే రాసిచ్చామంటారా ఏంటి? ఒక ఎమ్మెల్యేగా ఉండి ఇక్కడ సమస్యలు ఏమైనా వస్తే, రైతులకి ఎరువుల సమస్య వస్తే కనీసం వాళ్ళ తరపున మాట్లాడి వాళ్ళకి ఎరువులు అందించాలన్న ఆలోచన లేదు. ఎక్కడైనా మీ నాయకులు ఫోన్ చేసి లేదు అని అంటే మిగిలిన వాళ్ళందరూ కట్ చేసి వాళ్ళకి ఇచ్చామని చెప్పడం. బ్లాక్ మార్కెట్లో పాపం 600 పెట్టి కొనుక్కుంటున్నారు, 600 పెట్టి కొందామన్నా కూడా బస్తా లేదు. కొన్ని కొన్ని ఊళ్ళల్లో స్టాక్ చేసి యూరియా రూముల్లో పెట్టేసి ఉంది. ఇప్పటికిప్పుడు లైవ్లో వెళ్తే దొరుకుతాయి. ఇది నిజం కాదా? ఒక అబద్ధాన్ని ప్రజలకి ఎన్నిసార్లు రుద్దుతారు? ఎప్పుడు అబద్ధాలేనా? ఎలక్షన్ ముందు అబద్ధాలు చెప్పారు, ఇప్పుడు అబద్ధాలు చెప్తే ఎలాగా? ప్రజాస్వామ్యంగా ప్రజల చేత ఓట్లు వేయించుకొని గెలిస్తే ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచన ఉంటుంది. ఈవీఎం ఎమ్మెల్యే కదా, అవేముండవు, ప్రజలకు మేలు చేద్దామన్న ఆలోచన లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అసలు మేమేం చేయలేదట రైతులకి. రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. రైతు భరోసా కేంద్రాల ద్వారాగా ఏదైతే యూరియా ఉందో గతంలో ప్రతి ఒక్కరు కూడా ఆర్బీకేకి వెళ్ళి నమోదు చేసుకొని సఫిషియెంట్గా యూరియా తీసుకున్నారు. కాదని చెప్పించండి, మీ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి రైతులతో చెప్పించండి యూరియా గతంలో మాకు అందలేదని. ఆర్బీకేల ద్వారా విత్తనాలు ఇచ్చాం, ఆర్బీకేల ద్వారా ఎరువులు ఇచ్చాం, ఇన్పుట్ సబ్సిడీ, పంటల బీమా, విపత్తు సమయంలో రైతులకు అండగా ఉంటూ పంటల బీమా ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో తుఫానికి అరటి తోటలు ఇంపాక్ట్ అయినప్పుడు, అసలు ఇంపాక్ట్ కూడా అవ్వకపోయినా కూడా కొంతమంది లబ్ధి పొందినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా టీడీపీ వాళ్ళు ఎక్కువ లబ్ధి పొందారు. జిఎం వలస మండలంలో 4-5 పంచాయతీల్లో అరటి తోట అనేది ఎక్కువ సాగు జరుగుతుంది. ఈ 4-5 పంచాయతీల్లో సుమారుగా 9 కోట్ల రూపాయలు, 9 కోట్ల రూపాయలు ఒక్కొక్క బెనిఫిషరీకి 4 లక్షలు, 5 లక్షలు, 7 లక్షలు పంటల బీమా వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ గంట సత్యనారాయణ 7 లక్షలు వచ్చింది పంటల బీమా సింగనాపురంలో. లచ్చిపత్రి స్వామినాయుడు 4 లక్షలు వచ్చింది. నకిరెడ్డి సింహాచలం 4, గంట స్వామినాయుడు 3.5 లక్షలు, మరణాన్ దాలినాయుడు 3 లక్షలు. వీళ్ళందరూ తెలుగుదేశం నాయకులే. కుదమ పల్ల రాంబాబు టీడీపీ మండల కన్వీనర్, అప్పుడు 60,000 రూపాయలు వచ్చింది, 60,000 రూపాయలు వచ్చింది. వాళ్ళ మదర్ పల్ల చిన్నమ్మ గారికి 2 లక్షల పంటల బీమా వచ్చింది. డొంకాడ రామకృష్ణ 1.5 లక్ష, 1,30,000, డొంకాడ చిన్నమ్మడు 2 లక్షలు. అలాగే గౌరంపేట దత్తి లక్ష్మణరావు గారి ఫ్యామిలీలో 2.5 లక్షలు వచ్చింది. దత్తి వెంకటనాయుడికి 1.5 లక్ష పంటల బీమా. ఇలా చెప్పుకుంటూ పోతే ఆ 4-5 పంచాయతీల్లో ఆ టైంలో పార్టీలు చూడకుండా రాజకీయాలు చేయకుండా ఇచ్చాం కాబట్టి వీళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పంటల బీమా అనేది రావడం జరిగింది. మీ గవర్నమెంట్లో ఇన్పుట్ సబ్సిడీ ఉందా? పంటల బీమా ఉందా? అసలు ఈ రోజు ఎరువులు కరెక్ట్గా ఇవ్వగలుగుతున్నారా టైంకి? అసలు ఆర్బీకేలు పనిచేస్తున్నాయా? విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ వాళ్ళకి సమాచారం ఇచ్చి రైతులకి ఇన్ టైంలో అన్ని ఇవ్వగలుగుతున్నారా? ఆ గన్నీ బ్యాగ్స్ ఏవేవో మాట్లాడుతున్నారు. సబ్జెక్ట్ లేకుండా మాట్లాడితే ఇలాగే ఉంటుంది, ఏమీ తెలుసుకోకుండా మాట్లాడితే ఇలాగే ఉంటుంది. మాట్లాడేటప్పుడు అందుకే అన్ని తెలుసుకొని నాలెడ్జ్తో మాట్లాడాలి, ఏది పడితే అది మాట్లాడకూడదు.